ఈ గడియ లోపల అమ్మ నాకు పెళ్లి అయ్యి ఓ మాయా, నాకు పెళ్లి కావాలి ఓ మాయా. అమ్మ రావు పార్వతి పార్వతి, అమ్మా పార్వతమ్మ, నాకు పెళ్లి లేదట, పేరంటం లేదట, కాళ్ళకు మట్టెలు లేవాట, మెడలో మంగళసూత్రం లేదాట, నాకు బొట్టు లేదాట, బోనం లేదాట, నాకు పెళ్లి కావాలి పో.
ఓ పో ఇక నువ్వు
అయ్యో అయ్యో ఇది కాదరాదు బిడ్డ, అద్దు బిడ్డ, ఏడేళ్ల పొల్లకు నీకు ఇప్పుడు ఎందుకు రా పెళ్ళి?
ఏ ఇప్పుడు కావాలి,
నాకు కావాలి. నన్ను ఎందుకన్నారు వాళ్ళు? నన్ను ఎందుకన్నారు?
అయ్యో ఏదో దోష దేకో పది మందిలో మనుషులు మాట అంటే వాడాలే. ఆడోళ్ళకు ఓపిక ఎక్కువ ఉండాలిరా. తొప్పుడు మందకి ఎంత ఓపిక ఉంటుందో ఆడపిల్ల వాళ్ళకి అంత ఓపిక ఉండాలిరా.
నాకు తెలియదు పో.
ఓ ఇప్పుడు కావాలి మోడు. నీ బిడ్డ చెప్పను ఒక్క పొద్దు ఇడవాలి.
ఏ ఒక్క పొద్దు అంటే ఏంటిదే?
అయ్యో మంగళవారం మంగళవారం అంజన్న స్వామికి ఒక పొద్దు పడతలేదు పెళ్ళి అయినాక ఇడుతుందని నేనంటాను.
ఆహా, పెళ్లి గట్లనా? నేనేమనుకున్న పాడు కాదు. ఆగో నా బిడ్డ రేణుకెళ్ళమ్మ, నీకు పెళ్లి మీద ప్రేమలు పుట్టినాయి కాబట్టి నాకు పెళ్లి అయితేనే బ్రతుకుత, లేకపోతే సావు సమానం అన్నది. అప్పుడు మంకు పట్టు పట్టిన ఎల్లమ్మ తల్లిని చూసిన పార్వతమ్మకు గుండెలు గుబెళ్ళు అన్నాయి, కార్యాలు చల్లు అన్నాయి. నా బిడ్డ ఎల్లమ్మ తల్లి ఎంతంగా పెంచంగా ఏడేళ్ల పిల్ల, ఒక చెంప కొడితే రక్తం పడుతుంది, ఒక చెంప కొడితే పాలు పడతాయి. మంకు పట్టు పట్టింది ఎల్లమ్మ, ముక్కటి పెడితే ముని ఆకులు దొక్కది అని అమ్మవారు పార్వతమ్మ ఏమనుకున్నది, ఈ ముచ్చట నా భర్త శంకరుడు తోడు చెప్పి అన్నంత లోపల నా బిడ్డ ఎల్లమ్మకు పెళ్లి చేస్తానన్నది ఆ పార్వతమ్మ. నాదా ఏమయ్య ప్రాణనాదా, ఏమయ్య ప్రాణనాదా, ఓ నాదా, నాదరావు తంగవయ్యా, నాదరావు తంగవయ్యా తంగవయ్యా, మనకు లేక లేక ఒక్క బిడ్డ మన బిడ్డ ఎల్లవ్వ ఎల్లవరా, మన బిడ్డ ఎల్లమ్మ బతుక మాట కాని వదలరాని మాటలంటే మంకు పట్టు పట్టింది మన బిడ్డ ఎల్లమ్మ పెళ్లి కావన్నంటుంది.
పార్వతి
ఆగో అన్నంత లోపల బిడ్డకు పెళ్లి అయితేనే అన్నం ఇంతదాట బ్రతుకుతాట, బిడ్డ పెళ్లి కావాలంటుంది. నాలుగు రాజ్యాలు నవకండ పురుషులు ఎన్న రాజ్యాలు కొన్న దేశాలు తిరిగి మన బిడ్డకు తగ్గట్టు వరుణ్ణి తీసుకువచ్చి ఆగో అన్నంత లోపల మన బిడ్డ ఎల్లమ్మకు లగ్గమేయవయ్యా ఓ ప్రాణనాథా.
ఓ బామ పార్వతమ్మ, ఎల్ల రాజ్యాలు తిరిగి మన బిడ్డకు తగ్గట్టు అందమైన పిల్లగాళ్ళు తీసుకురమ్మంటున్నావు. ఎల్ల రాజ్యాలు ఎందుకు తిరగాలి, కొల్ల దేశాలు నేను ఎందుకు పోవాలి? నా అక్కలేదా ఇక్కడికి దగ్గర కంచు గుబ్బల కోట నా చెల్లె జమిడికల దేవి.
చెల్లె
జమిడికల దేవి గర్భము లోపల ముగ్గురు ముగ్గురు కొడుకులు పుట్టిండు. ముగ్గురిట్లో ఎవరిని మెచ్చితే గా పిల్లగానికి నా బిడ్డనిచ్చి చేస్తా, మిగతా ఇద్దరికి అందమైన ఆడ పిల్లలు తీసుకొచ్చి నా రాజ్యం లోపల ఘనంగా పెళ్లి చేస్తా.
ఇప్పుడే నా చెల్లె జమిడికల దేవి బేడికి నేను వెళ్ళిపోతానని బామా పార్వతమ్మ నా చెల్లె దగ్గరికి పోయి నా ముగ్గురు అల్లుళ్ళ తోలుకత్తా, నువ్వు ఇంటి లోపల మన బిడ్డను పట్టుకోను.
ఓ అయితే నీ చెల్లె కొడుకులున్నాడు ఎంతైనా మేనల్లుండు కాబట్టి నీ మేనల్లున్న ముగ్గురిని తోలుకస్తే మన బిడ్డ ఎల్లవ్వకు ఏ పిలగాన్ని అత్తడో ముగ్గురిట్లో ఒక్కరికి మన బిడ్డకి ఎల్లవ్వకి ఇచ్చి లగ్గం వేసి కడమ ఇద్దరికి నీ ఖర్చుతోటి శివపురి పట్టణం లోపల వేరే పిల్లగాని తీసుకొచ్చి లగ్గం వేస్తావా?
అవును
సరే, నా నీ మాటకు నేను ఎదురు చెప్తానా?
చెప్పవు, నువ్వెక్కడ చెప్తావే?
ఇక చెప్పను.
సరే ఇక నేను వెళ్ళిపోతున్నానని లోకాల శంకరుడు మల్లెలు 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 నాగమల్లేలో అయమ్మ తీగమల్లేలో అయమ్మ. అయ్యో నాగమల్లేలో అయమ్మ తీగమల్లేలో అయమ్మ. ఇక్కడికి దగ్గరున్నది నాగమల్లేలో అయమ్మ తీగమల్లేలో అయమ్మ. అయ్యో నాగమల్లేలో అయమ్మ తీగమల్లేలో అయమ్మ. కంచు గుబ్బల కోట కట్టిండు శంకరుడు. చెల్లే జమిడికల దేవి,
అన్నా లోకాల శంకర, మళ్ళెందుకు వచ్చినవే?
చెల్లెలా మళ్ళెందుకు వచ్చినావంటే నా బిడ్డ రేణుకా ఎల్లమ్మ ఇంతే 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 ఏడేళ్ల పిల్ల అయింది, లగ్గానికి నవ్వాడుతున్నది, పెళ్లికి ఎల్లమ్మ ప్రేమను ఎందుతున్నది. అందుకొరకే నీ ముగ్గురు కొడుకులు నాయంబడి ఉన్నట్టే ఉంటే నా బిడ్డ ఎల్లమ్మ ఏ పిల్లగాన్ని అయితే మెచ్చుతుందో ఆ పిల్లగాన్ని ఇచ్చి నా బిడ్డకు పెళ్లి చేస్తా, మిగతా ఇద్దరికి నా కరుసుతోటి నా రాజ్యం లోపల అందమైన ఆడపిల్లగన్న తీసుకొచ్చి నేను పెళ్లి చేస్తాను అనుకుంటాను చెల్లె.
ఆహా అన్నా, నీ బిడ్డ పెరిగి పెద్దదైంది కాబట్టి నా మేనల్లుందని ఆశపడి నువ్వు వచ్చావు.
అవును
అన్నా తప్పకుండా మరి నా ముగ్గురు కొడుకు తయారు చేసి నీ ఎంబడి వెళ్తే నచ్చిన వాళ్ళకి నీ బిడ్డనిచ్చి లగ్గం చేస్తాను అన్నా.
అవును కూర్చుంటా చెల్లె.
మరి ఆ చోట కూర్చో, నా కొడుకులు పిలుస్తా. కొడుకా కార్తీక రాజా, కొడుక నరకన్న కొడుక
కొడకల అరకన్న కొడక కోవారా,
కొడుక నరకన్న కొడుక కోవారా,
కొడకల అరకన్న కొడక కోవారా,
నా తోడ పుట్టినాడు నా కొడుకో,
నా తోడ పుట్టినాడు నా కొడుకా,
నా కూడా పెరిగినాడు నా కొడుక,
నా కూడా పెరిగినాడు నా కొడుకా,
మీ మేన వచ్చినాడు నా కొడుక,
నీ మేన వచ్చినాడు నా కొడుకా.
మీ మరదలు రేణుకెల్లమ్మ పెళ్లికి పేరెళ్తున్నదాట, లగ్గానికి లవ్వుతున్నదాట. మీరు ముగ్గురు తయారయ్యి మామ తోటి పోయి ఆగు నచ్చిన వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తాడట. పడవ ఇద్దరికి తన ఖర్చుతోటి శివపురి పట్టాలు వేరే పిల్లగల తీసుకొచ్చి లగ్గం చేస్తాడట. మామ తోటి పోదురాట నా కొడుకులారా.
కొడుక కార్తీక రాజా, మరి కొడుక కొడుక కార్తీకు
ఆ. ఆ.
కార్తీకు
కార్తీక దీపం ఇందే
దినేష్ కార్తీక్
కొడుక కార్తీక రాజా, మీ మామ వచ్చిండు.
ఓ. ఆ.
మీ మేనమామ బిడ్డ ఎల్లమ్మ తల్లిని వలకల్లో ఒకరికి లగ్గము చేసి కడవ ఇద్దరికి తన కరస్తోట వేరే పిల్లగల్ల తీసుకొచ్చి పెళ్లి చేస్తారట కొడుక.
ఆ. ఆ.
నచ్చిన వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తారట.
ఆ, ఇచ్చుకోమా.
ఎందుకు కొడుక ఏ గట్లాంటివి ఏంద్రా పిరాత?
దీనికి
నచ్చిన వాళ్ళకి ఇస్తున్నావా?
మీ ముగ్గురు ఇట్లా నచ్చిన వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తారట. ఎల్లమ్మ తల్లి ఎవరి మీద గాలకి ఇచ్చి లగ్గము చేస్తారట.
నాకైతే ఏమద్దు,
ఎందుకురా
నాకేమద్దు అంటే ఎందుకు అంటది?
ఎందుకంటే ఎందుకు మేన పిల్ల కాదురా, మానేడు తోడు వరాలు ఎదురు పెట్టారు కానీ మేలు కాని అని అద్దాట. మానేడు తోడు వరాలు వేరే మంచిదే కానీ మేలు కానీ మాత్రం దూరం కొట్టుకోవద్దాట కొడుక.
చేసే చేస్తావా?
ఎందుకు కొడుక? మేనపిల్ల కాదు ఎత్త దొరకాలరా. నా మేనపిల్ల అయితే నన్ను అత్త అత్త ఆంచి ఆంచి ఆంచని ముద్దుగా ఇస్తుంది.
ఆ.
మేనపిల్ల అయితే అది తిన్న కంచం నేను కడుగుతా, నేను తిన్న కంచం అది కడుగుతుంది.
ఆ.
బాబాకు బాగా నచ్చింది వేషం. మేనపిల్ల అయితే ఎంతైనా నా అన్నగారి బిడ్డ, అది తిన్న కంచం నేను కడుగుతాదో మాట అంటే నేను పడతా, నేను మాట అంటే అది పడుతుంది.
ఆ. ఆ.
అత్త అత్త అని నేను మంచాల పడ్డ రోజు నన్ను మంచిగా అరుస్తాని నాకు కడుపు నిండా పెట్టి మంచిగా కడిగి గాలిచ్చి నా తండ్రితోడ పుట్టిందా అని మంచిగా చూసుకుంటది.
ఆ. ఆ. ఆ.
నాకు మంచిగా నెత్తిన పేర్లు కుక్కుతుంది, ఇత్తున పేర్లు కుక్కుతుంది.
నెత్తిన పేర్లు ఉంటాయి కానీ ఇత్తన పేర్లు ఉంటాయి.
అదే
గెంటీలు కూడా పెడుతుంది నీకు,
గెంచిలో గించిలో పెడుతుంది కాబట్టి ఎంత నా అన్నగాని బిడ్డ కొడుక మీరు పోవాల కొడుక.
గెంటీలు కూడా పెడుతుంది. ఇప్పుడు గెంటీలు లేక చిన్నదైంది అక్క, గెంటీలు కూడా పెడుతుంది.
మా మా వచ్చిందిరా, మేనమా వచ్చింది, మీరు ఓదురాని కొడుక పోదురారా
నేను పోనే, నేను నాకేమద్దు.
ఏ నీ కొడుకు పెళ్ళి వద్దంటాడు అంటే ఆయనకేదో ప్రాబ్లం ఉంది పడికనే అంటాను నేను. అరే పెళ్ళి వద్దంటారంటే ఇక అర్థం చేసుకోవాలి.
నడిపోడా నువ్వన్న పోదురారా.
ఏ నాకేమద్దు, నేను ఇష్టపోను.
వీళ్ళు వీళ్ళు బయటికి రావనంటే అవ్వ గుంజుకత్తే ఏ నాకద్దు. వీడు అక్కడ దాకా ఏడ నడుచుకుంటూ వస్తాడు, ఆ పోలు మీద ఏడ కూర్చుంటాడు, పోలు చుట్టూ ఏడ తిరుగుతాడు.
అది ఇరవై ఓ దిక్కుమాల పాడుకో మరి మళ్ళీ కష్టం నువ్వు మా దగ్గరికి.
మీరు నన్ను ఎవరు బాడుకావంటలేరు, మీ దగ్గరికి వస్తే మీరు బాడుకావంటారు అని వచ్చిన.
అది ఇరవై ఒక్క దినం నాడే ఇజ్జత్ తీసింది రేనుకెళ్ళి.
నీదా? నీదేనా?
మా అమ్మదిరా చెప్పలేదు, ఏడ్చింది వీడికి వచ్చి
అది కూడా చెప్పింది వీడికి వచ్చి. అది పిల్లని పని గది కూడా చెప్పుకుంటా వీడికి వచ్చి.
ఇరవై ఒక్క దినం నాడు
ఇజ్జత్ తీసింది. ఆ పిల్ల పట్టదా, పీసు పట్టదు మాకు.
చేసుకోనంటారా?
చేసుకో.
నా కొడుకులారా ఎంతైనా నా తోడ పుట్టినోర్రా, కొట్టుకున్నోళ్ళేరా, తిట్టుకున్నోళ్ళేరా. నా కొడుకులారా వచ్చిన సంబంధం ఎత్త కొట్టద్దు కొడుక, ఎత్తి పేరు లగ్గం ఏడేళ్లకైనా కాదు కొడుక. కొడుక నీ కాళ్ళు మొక్కుతారా కొడుకులారో,
నీ కాళ్ళు మొక్కుతారా కొడుకులారా,
ఇక మీ కాళ్ళు మొక్కుతారా కొడుకులారో,
అయ్యో మీ కాళ్ళు మొక్కుదారా కొడుకులారా,
మీరు మేనమామ వచ్చినాడు కొడుకులారా,
మేనమావ వచ్చినారు కొడుకులారా,
ఇక పోదులాంటి కొడుకులారా కొడుకులారో,
పొదురాటి కొడుకులారా కొడుకులారా,
మీకు దండ వల్ల వ్యర్థ కాదు కొడుకులారో,
మీరు దండ వల్ల పెట్ట కాదు కొడుకులారా,
మీరు కాలాల ఓ గుండ్రి కొడుకులారా,
మీరు కాలాల పోతుంది కొడుకులారా,
మీరు వేదాల ఓ గుండ్రి కొడుకులారా.
మీరు వేదాల పోతుంది కొడుకులారా.
కొడుకు బాంచన్రా, నాకు మేన పిల్ల కావాలి, నాకు మేన పిల్లే కావాలి కొడుకు. మీరు
నువ్వు చేసుకోపో. నువ్వు ఇంతకు వాడు అంతకు వాడు ఇక్కడనే తిరుగుతాడు.
అయ్యా
ఇటువంటి
దానికి ఎక్కడ వాళ్ళు దొరుకుతలేరు అంటున్నా. మేమే ఉన్నాం
ఏ ఇక దొరుకుతారా మీ అసంటి లచ్చింకల్లు అల్లుళ్ళు?
మరి. ఎందుకు వచ్చినారా దిక్కువాళ్ళ కొడుక? ఎందుకు వచ్చినారా మరి?
అరే మేన మేనల్లుని అడగంది బయటికి పోయి నేను సంబంధం చూసుకున్న తర్వాత ఏ మా మేన మరదల్ని మేమే ఇడిచి పెడతామని మీరత్తే అవునా కాదావా?
మేము చేసుకోం పోరా,
ఏది ఉన్నా కానీ ముందుగాలుంటే అయిపోయా.
మేము చేసుకోం పోరా,
ఏ గట్ల కుర్రాళ్ళు ఉండాల. మీరు కాదంటే నా బిడ్డ ఎల్లవ్వ ఏ గతి కావాలి మంచి.
పో
గట్ల బతిలాడుకోవాలి.
మీరు మీరు కాదంటే నేను ఏ శర్ర వాడి సావాలి, నేను ఏ బాయిల వాడి సావాలి, నా బిడ్డనే బాయిల దొబ్బాలి. మీ మీ అసొంటి ఆరు గజాల ఆధార బావులు నా బిడ్డకి ఎట్లా దొరకాలయ్యా?
పో, దొరకరు పో. మేము ఆరు గజాలే మూడు గజాలే ఉన్నాం పోరా.
అరే దొరకరని నేనంటాను, మన దొరకరు పో అంటావు.
నీ నువ్వు ఎక్కిరిస్తానో మమ్మల్ని, నువ్వు మమ్మల్ని ఎత్తుకుంటానో ఎత్తుతావు.
కొడుకులారా పోదురు అర్ర కొడుక, మామ వచ్చిందిరా.
మామ నచ్చిండ్రా.
ఏ ఆగన్నా, అలా అసలు కోపం వచ్చింది కొడుక, నేను బతిలాడతా.
మరి వాడు మా కన్నాన కన్నారే
ఇక ఎంతైనా కానీ మేనా అల్లని ఆశపడి వచ్చిండ్రు అల్లుందని. ఎందుకంటే కొడుకే మీకు కూడా ఎవరు మెస్తలేరు. ఇప్పటికే ఇక రేపు మాపైతే పింఛనిచ్చే వయసు వస్తుంది కొడుక.
నీ అది ఇచ్చిన తప్పగా తీసుకొని నెల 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 వల్ల చాలు మాకు ఇంకెందుకే
ఇక మీకెందుకు రా పెళ్ళం ఎందుకు పోరా?
మాకు చాలా నెల నెలకు ఆరు వేలు ఇచ్చి చాలు బాగా.
పించినట్టు అయిపోయా, పెళ్ళం ఎందుకు పోరా?
కొడుకులా అని కొడుకుల ప్రతివిలాడింది చవిడి కలదేవి. ఆగో కార్తీక రాజు పడపడ పడపడలకు పళ్ళు కొరికిండు. అమ్మ నేను పోతంటే కొడుకులు రాయసంతలో తక్కువలా కలిగించింది. పోరా కొడుకులారని కొడుకుల తయారు చేసి బ్రతిమిలాడి ఆగో శంకరుని ఎంబడి ఆగో ముగ్గురు కార్తీక రాజు తయారు చేసి ముగ్గురు కొడుకుల లాగా నంపింది చవిడి కళాదేవి.
ముగ్గురు కార్తీక రాజుల్ని ఎంట పెట్టుకున్నాడు లోకాల శంకరుడు. ఆగో పంచన్న గిరుల వేడికి బయలుదేరి వస్తున్నాడు ఆ పరమశివుడు.
నా తండ్రి వద్ద రాకడ ఎవరి కళ్ళ చూసానయ్యో. మేడవీన ఉన్నది రేణుక ఎల్లమ్మ కళ్ళ చూసింది, గుండెలకు వెల్లువన్నాయి, కార్యాలు చల్లన్నాయి.
నా ఇన్నానకు పెళ్లి కావాలనంటే నా మేనల్లుళ్ళు ఆడిపోయిండు. ఒక్కరు కాదు ఇద్దరిని కాదు ముగ్గురు తీసుకొని వస్తాడు. మరి ఎటువంటి ఒక్క ఆడదానికి ముగ్గురు మొగలంటే లోకం నవ్వుతారో ఏమో. ఎట్లా కావాలి? మా తండ్రికి ఏమన్నా ఎడ్డివాడ ఏమన్నా పిచ్చి పట్టిందా? వాళ్ళ ముగ్గురు మేనబావాలంటే నాకు మంట. నా ఎడమ కాలు బొడుగు నేల కింద పొడిగ రౌత సొంటోళ్ళు వాళ్ళు. వాళ్ళు ఒక ఆడదాని పుట్టిండ్రు, అవతారం ఎత్తిండ్రు, మొగోని పుట్టిండ్రు, మోక్షం ఎందిండ్రు. నేను ఆడదాని పుట్టలేదు, అవతారం ఎత్తిన మొగోని పుట్టలేదు, మోక్షము ఎందినా. పుట్టల్ల పుట్టినా పెట్టెల్ల పెరిగినా వరాన పుట్టిన వరపుత్రాలను గాటవంటి నా మేనబావలు ఎట్లా లగ్గం వేసుకోవాలి? ఒకలు వేసుకుంటే ఒకల కోపం, ఒకలు వేసుకుంటే ఒకల కోపం అని రేణుక ఎల్లమ్మ ఆగో ఏమంటున్నది ఓ పెద్దలారా. అమ్మా దాసి పూలవాతి, ఈ అయ్యయ్యోన బిడ్డారా, అయ్యయ్యోన బిడ్డారా, యా దాయి దాయి బిడ్డారో, యా దయగల్లా బిడ్డారో, యా శివగల్లా బిడ్డారా, నీకన్నా ఎక్కువ యా నాకవారున్నారు వరదుడు నా బిడ్డ.
ఓ
నా తండ్రి శంకరుడు ఒక నాయనలకు పెళ్లి అయ్యమంటే నా మేనబావలాడ ముగ్గురు కార్తీక రాజులు తీసుకొని వస్తాడు. మేనబావాలంటే నాకు మంట ఉన్నది బిడ్డ. వాళ్ళు ముగ్గురిట్లా ఒకరు చేసుకుంటే ఒకరు కోపం, ఒకరు చేసుకుంటే ఒకరు కోపము. ఆగో అటువంటి మేనబావలు నేను పెళ్ళి ఆడలేను. ఈ లగ్గం ఎత్తిపోయే ఉపాయము ఏదన్న మాట ఉంటే చెప్పవే నా బిడ్డ పూలవాతి.
తల్లి రేణుక ఎల్లమ్మ గందు కొరకెందుకు బాధపడుతున్నావమ్మా? పెళ్లి చేసుడంటే కష్టం కానీ ఇడగొట్టుడు సుతాక ఇడగొట్టుడు కష్టమా? ఆ బాధపడకు నా బిడ్డ, నీ బాధనందు ఉన్నా, జడవకు నా బిడ్డ, నీ జేబు లోపల ఉన్నా, అదలకు ఓ బిడ్డ రేణుకా ఎల్లమ్మ నీ ఆత్మ లోపల ఉన్నా. నేను తలుచుకున్నట్టే ఉంటే ఆయన్ని బయలు చేస్తా, బయన్ని బట్ట పేగు చేస్తా. నేను తలుచుకున్నట్టే ఉంటే ఆరిళ్లకు మూడిళ్ళు కావాలి, మూడిళ్లకు మొత్తానికి వెళ్ళేకుంటా పోవాలి. బిడ్డ రేణుకా ఎల్లవ్వా, చెబుతున్న నా మాట శివనందు పెట్టు. నీ తండ్రి లోకాల శంకరుడు వచ్చిన ఓల ఓ నాయన లోకాల శంకర, ముగ్గురు మేనబావలు తీసుకొని వచ్చిన తండ్రి. నేను ఒగల వేసుకుంటే ఒకరికి కోపము, ఒకరికి కోపం కాబట్టి మన ఊరు లోపల పన్నెండు యోజనాల గరడ స్తంభం బాతాలే. పన్నెండు యోజనాల గరడ స్తంభం బాతి ఆగో గరడ స్తంభానికి జాగంట కట్టాలే.
నన్ను ఏసుకునే వరుడు ఆ పన్నెండు యోజనాల గరడ స్తంభం ఎక్కి ఆ జాగంట మీద దెబ్బ కొట్టి ఆ గంట నాదు ఆగక ముందు ఆ గరడ స్తంభం మీదకెళ్ళి కింద పడదునికి అరవై ముళ్ళ పాగ కట్టి ముప్పై ముళ్ళ అరవై ముళ్ళ దోతి కట్టి ముప్పై ముళ్ళ పాగ చుట్టి అరవై ఆరు రాజ్యాలకు జైరేఖలు రాలే, డెబ్బై ఏడు దేశాలకు జైరేఖలు రాసి జేగంట మీద దెబ్బ కొట్టంగా ఉషో ఉషో అని కోటి వేల శివసత్తులు ఆగో ఉషో ఉషో అని ఊగాలే పాడాలే. ఇట్లాంటి వరుణ్ణైతే నేను పెళ్లి చేసుకుంటాను అయినా అని నీ తండ్రికి చెప్పినట్టే ఉంటే ఇక నీ పెళ్లి పేటాకులు అవుతుందమ్మా రేణుకా ఎల్లమ్మా. పో,
పన్నెండు వదనాల గరడ స్తంభం నీ బావలు ఎవరు ఎక్కరు, జర్రల దారి కిందన పడతారు, నువ్వు పెట్టిన పంటు పందాలల్లో ఓడిపోతారు.
ఎవ్వరెక్కరు నాలుగనే వస్తలేమో మరి గానే
గట్లయితే నే అటువంటి మేనబావలు మర్రిపోతారా?
మర్రిపోదు.
నీ ముడ్డికే మొక్క,
ఏ బుద్ధి కాను.
ఆ నీ బుద్ధికే మొక్కన్నే బిడ్డో. ఎంత బుద్ధి మాట ఎక్కడవు బిడ్డ, ఇగురం అన్న ఉండాలి, ఈ పన్న గట్టిగుండన్నో అన్నారు. ఆగో నా బిడ్డ నువ్వు చెప్పిన మాట ఈ మాట మనసులో పెట్టుకున్నది. ఆగో అటువంటి దాసి పూలవాది ఎప్పుడు చెప్పిందో మదిలోన పెట్టుకున్నది రేణుక ఎల్లమ్మ ఉండంగా. ఆగో అంతలంతలా లోకాల శంకరుడు వల్లున్న తీసుకొని ఇక బిడ్డ ఉన్న మేడకాట ఓ దేవుడా, ఇక బిడ్డ ఉన్న మేడకాట ఓ దేవుడా, ఇక కన్న తండ్రి వస్త ఉండు నారాయణ, ఇక రండయ్య అల్లుళ్ళు అల్లుళ్ళు, ఇక కూర్చోండి అల్లుళ్ళు అల్లుళ్ళు, అయ్యా కురిసి పీఠాల వీణా ఓ నాయనా, అల్లుల్లార కూర్చోమ్మన్నాడు ఓ బిడ్డ రేణుక ఎల్లమ్మ. ఇక రావమ్మ కన్న బిడ్డ నా బిడ్డో.
నా బిడ్డ రావే రేణుకావే ఓ రేణుకా, నా బిడ్డ రావే రేణుకానే ఓ రేణుకా, ఆగో నా బిడ్డ రేణుక ఎల్లమ్మ.
ఆ.
ఇక ముగ్గురు మేనబావలు వచ్చిండ్రు. ఈ ముగ్గురి లోపల నీకు నచ్చనోళ్ళ రెక్కబడితే వాళ్ళకిచ్చి నేను లగ్గం చేస్తా.